మాజీ ప్రధాని devegowda మనవడు, అలాగే jds మాజీ ఎంపీ ప్రజ్వల రేవన్నకు అత్యాచారం కేసులో జీవిత ఖైదు పడటం జరిగింది. అలాగే 10 లక్షల జరిమానా విధిస్తూ బెంగళూరులో ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి కోర్టు ఈరోజు తీర్పు ఇవ్వటం జరిగింది. అలాగే బాధితురాలికి 7 లక్షల పరిహారం ఇవ్వాలని చెప్పేసి ఆదేశించడం జరిగింది. తీర్పు సమయంలో ప్రజ్వల్ అక్కడ ఏడుస్తూ నాకు కొంచెం తక్కువ శిక్ష విధించాలని చెప్పేసి ప్రాధేయపడటం జరిగింది. అసలు విషయానికి వస్తే 2021లో గనిగడ ఫామ్ హౌస్లో 2 సార్లు తనపై అత్యాచారం చేశారని పని మనిషి గత ఏడాది కంప్లైంట్ ఇవ్వటం జరిగింది. అక్కడ జరిగినటువంటి ఘటనల్ని వీడియో రూపంలో తీసి తనని బెదిరించారని, అలాగే ప్రజ్వల్ తల్లిదండ్రులు తనని కిడ్నాప్ చేసి బెదిరించారని చెప్పి ఆమె ఆరోపించడం జరుగుతుంది. ఈ సంఘటన జరిగిన తర్వాత ప్రజ్వల్ మీద ఇలాంటి రేప్ కేసులు నమోదవటం జరిగింది. దీని మీద స్పెషల్ టీం దర్యాప్తు చేసి 1632 పేజీల ఛార్జిషీట్ని ఫైల్ చేయడం జరిగింది. విచారణలో భాగంగా 113 మంది సాక్షుల్ని విచారించడం జరిగింది. ఈ కేసులో 14 నెలలుగా జ్యుడిషియల్ కస్టడీలో ఉన్నటువంటి ప్రజ్వల్కు న్యాయస్థానం శుక్రవారం దోషిగా తేల్చి ఈరోజు ఆయనకి జీవిత ఖైదు శిక్ష వేస్తూ తీర్మానం ఇవ్వటం జరిగింది.